Makara రాశి వారికి అనుకున్న కార్యక్రమాలలో స్వల్పమైన పురోగతిని మాత్రమే సంపాదించుకోగలుగుతారు. అందరూ చేసే పని మనము చేస్తున్నాము, కానీ అందరికీ ప్రయోజనాలు వస్తున్నాయి, మనకి మాత్రం రావట్లేదు. మనం ఎంతగానో ప్రయత్నిస్తున్నాం కదా, మంచి నాణ్యత కలిగినటువంటి ఉత్పత్తుల్ని అమ్ముతున్నాము, తక్కువ ధరకే ఇస్తున్నాము, నష్టమో కష్టమో మన భుజాల మీదే నెట్టుకొస్తున్నాము. కానీ బయట వాళ్ళు మాత్రం ఆ రకంగా లేరు. ఏ గ్రేడ్కి సి గ్రేడ్ అని, సి గ్రేడ్కి ఏ గ్రేడ్ అని అమ్మటము, మోసం చేయటము, అందులో లాభాలను అందుకుంటున్నారు. జనాలందరూ కూడా వాళ్ళ దగ్గరికే వెళుతున్నారు. ఈ రకమైనటువంటి భావోద్వేగాలకి గురవుతారు. ప్రస్తుత పరిస్థితుల రీత్యా తీవ్రమైనటువంటి ఆర్థిక సంక్షోభం అనేది ఏర్పడే అవకాశం ఉంది. తగు జాగ్రత్తలు పాటించండి. నష్టాలను మాత్రం మీ భుజాల మీద మోసే ప్రయత్నాలు చెయ్యొద్దు. ఒకవేళ నష్టాల బాటలో వ్యాపారం ఉన్నట్లయితే తాత్కాలికంగా ఇదివరకైనా ఇచ్చేయండి లేదా మూసేయండి. అంతే మినహాయించి ఎలాగోలాగా ముందుకు నడదాము, పెట్టుబడుల మీద పెట్టుబడులు పెట్టడం, రుణాల మీద రుణాలు చేయడం మాత్రం తగినటువంటి సమయం సందర్భం ఇది మాత్రం కాదు. ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలు తీసుకోండి. దూర ప్రాంత ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. భూముల క్రయ విక్రయాలు, ఇతర ఇతర భూములకు సంబంధించినటువంటి విషయ వ్యవహారాలు అనుకూలంగా మారతాయి. ఒప్పందం చేసుకున్న విధంగా ధనాన్ని అందుకోగలుగుతారు. ఈ వారం స్త్రీలకు అనుకున్న కార్యక్రమాలలో అనుకున్న విధంగా మంచి పురోగతిని సాధించగలుగుతారు. నూతన వస్తువులు, వస్త్రాలు, విలువైన ఆభరణాలను కొనుగోలు చేయగలుగుతారు. నూతన గృహ ప్రవేశానికి సంబంధించిన ఆలోచనలు ముడిపడతాయి. కార్యానుకూలత ఏర్పడుతుంది. సంతాన సంబంధమైన పురోగతి రీత్యా అనుకూల మార్పులు ఏర్పడతాయి. వాళ్ళ భవిష్యత్తు కోసం మీరు ఎంతగానో శ్రమించి ధనాన్ని మూటగట్టి వాళ్ళకి ఇవ్వటం అనేది జరుగుతుంది. ఇది ప్రతి ఒక్కరూ చేసేదే, కానీ మీరు దీన్ని ఎక్కువగా చేయాల్సి వస్తుంది. అవతల వాళ్ళు యాభై శాతం కష్టపడితే మీరు ఎనభై శాతం కష్టపడతారు. అవతల వాళ్ళు ఐదు రూపాయలు ఇస్తే మీరు ఎనిమిది రూపాయలు ఇస్తారు. అందరూ చేసేది ఒకటే కాదు, అందరూ ఒకే విధంగా ఉండరు. ఈ విషయాన్ని కాస్తంత గ్రహించి మెలగండి. మన తల్లిదండ్రులు మనల్ని ఎలా పెంచారు, మనం మన పిల్లల్ని ఎలా పెంచుతున్నాము, ఒక కుటుంబంలో ఉన్నటువంటి విషయమే కదా, ఎన్నో మార్పులు ఏర్పడుతున్నాయి. మన పిల్లలు పక్క వాళ్ళ పిల్లల కోసం వాళ్ళు కష్టపడుతున్నారు, మనము కష్టపడుతున్నాం కదా, అంతా ఒకటే కదా అని మాత్రం తక్కువగా అంచనా వేయొద్దు. అందరికన్నా మీరు ఎక్కువ కష్టపడటం అనేది సంభవిస్తుంది. అందరికన్నా ఒక రూపాయి ఎక్కువగానే మీరు ఇవ్వగలుగుతారు. అది మీ శక్తి, అది మీ సామర్థ్యం. మీరు బంధుత్వాలకి మీరు బంధుత్వాలకి బాధ్యతలకి, ప్రేమానురాగాలకి ఇచ్చేటువంటి విలువ ఆ యొక్క విధంగా ఉంటుంది. దీన్ని మాత్రం తక్కువగా చేసుకొని చులకన భావంతో మాత్రం చూడొద్దు. దూర ప్రాంతాల నుండి వినకూడనటువంటి మాటలు వినే అవకాశం ఉంది. అప్రమత్తంగా ఉండండి. ఈ వారం మకర రాశి వారికి కలిసొచ్చే రంగు నీలం, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య ఆరు. ప్రతిరోజు ఇంద్రాణి దేవి స్తోత్రాన్ని పఠించండి. తరచూ వివాహ సంబంధాలు కుదరక ఏదో ఒక ఆటంకంతో తొలగిపోతున్నట్లయితే గృహపాష్పత హోమాన్ని ఏదైనా శైవ క్షేత్రంలో జరిపించండి. శివానుగ్రహంతో కార్యక్రమాలు ముడిపడతాయి. అనుకూలమైన వాతావరణం ఏర్పడుతుంది. మంచి సంబంధం కుదురుతుంది. మెడలో కాలభైరవ రూపం ధరించండి. ఈ శని యొక్క వక్రగతి ప్రభావం మీ మీద ఎక్కువగా లేకుండా అనుగ్రహంతో ముందుకు సాగగలుగుతారు.